అర్పించిన జవాన్ మురళీ నాయక్ గారు, దేశం కోసం ప్రాణాలు అర్పించిన జవాన్ మురళీ నాయక్ గారు, దేశ
citu ఆధ్వర్యంలో నగరపాలక సంస్థ కార్మికులకి ఆటల పోటీలు నిర్వహిస్తున్నటువంటి జిల్లా కార్యదర్శి కత్తి శ్రీనివాసులు గారు, citu సంబంధించినటువంటి బృందం అందరూ కూడా కలిసి ఈ ఆటల పోటీలకు విచ్చేసినటువంటి అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రజల కోసం దేశం కోసం మన వీర జవాన్లు ఎలా అయితే పోరాటం చేస్తున్నారో మన ఆర్మీ, అలాగే మన నగర ప్రజల కోసం, నగర ప్రజల ఆరోగ్యం కోసం తన వారి ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా సైనికుల వలె మన నగరపాలక సంస్థ కార్మికులు కూడా పనిచేస్తున్నారని తెలియచేసుకుంటూ, మానసిక ఉల్లాసం కోసం అన్నది ఆటల పోటీలు నిర్వహించడం అన్నది చాలా సంతోషకరమైనటువంటి విషయం. నగరపాలక సంస్థలో వారు కూడా కుటుంబ సభ్యులు లాంటి వాళ్ళని తెలియచేసుకుంటూ ఈరోజు ఇంత మంచి కార్యక్రమంలో మమ్మల్ని కూడా భాగస్వాములు చేయడం అన్నది మాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో పెట్టి కార్మికులందరికీ కూడా ఒక మంచి స్ఫూర్తినిచ్చే విధంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
నా పేరు షేక్ మస్తాన్బి, అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం నెల్లూరు జిల్లా కార్యదర్శి. ఈ రోజు మేడే వారోత్సవాల్లో భాగంగా citu ఆధ్వర్యంలో municipal workers and employees union నగర కమిటీ వారు మహిళలందరూ కూడా ముగ్గుల పోటీలు, అదేవిధంగా మ్యూజికల్ చైర్స్, లెమన్ స్పూను ఇటువంటి ఆటలు వారు మానసిక ఉల్లాస ఉల్లాసం కోసం ఆహ్లాదభరితమైనటువంటి వాతావరణంలో జరుగుతున్నాయి. మామూలుగా ముగ్గుల పోటీలు, ఆటల పోటీలు అంటే సంక్రాంతి సందర్భంగా నిర్వహించుకునే సందర్భాలు ఉంటాయి. కానీ ఈ మన మున్సిపల్ కార్మికులకైతే సంక్రాంతి పండగల సందర్భంగా మామూలు పని గంటల కంటే అదనంగా పనిచేసేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ పండగలు, సౌకర్యాలు, సుఖ సంతోషాలు వారికి చాలా దూరం. నగర ప్రజల ఆరోగ్యాన్ని కాపాడడం కోసం వారి ఆరోగ్యాన్ని పణంగా పెట్టి పనిచేసేటువంటి మున్సిపల్ మహిళా కార్మికులందరూ కూడా ఈరోజు మేడే వారోత్సవాల సందర్భంగా మహిళా సంఘం నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.